వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధిపత్యానికి ఎదురుదెబ్బ తగలబోతోందా? పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి వైకాపాకి అక్కడ ఎదురుగాలి వీస్తోందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలో జగన్మోహన్ రెడ్డి ఆధిపత్యానికి ఈసారి ఎదురుదెబ్బ తగలబోతుందని, పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో btech ravi రూపంలో అక్కడ జగన్మోహన్ రెడ్డికి వైకాపాకి ఎదురుగాలి వీయడం ఖాయం అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డాడా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ఉంది. ఏదో రకంగా పులివెందుల శాసనసభ్యుడిగా శాసనసభకి వెళ్ళడం ఎగ్గొట్టాడు. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టడం పైన ఇవాళ ఒక ప్రజా తీర్పు రాబోతా. రేపటి ఎన్నికలు అదే అన్నమాట. ఏది జెడ్పీటీసీ ఎన్నికల్లో అసలు వైసీపీ ఎందుకు కంటెస్ట్ చేస్తుందో నాకైతే అర్థం కాదు. మనం చూసాం, మిమ్మల్ని గెలిపించాం, మిమ్మల్ని గెలిపిస్తే మీరు వెళ్ళకపోగా మరో 10 మందిని కూడా వెళ్లకుండా చేశారు. ఏది 11 మంది శాసనసభ్యులు ఇవాళ గెలిచి అసెంబ్లీ ముఖం చుట్టల్లా. ఇప్పుడు జెడ్పీటీసీ తరఫున వీళ్ళు ఎవరో చనిపోయిన అతని కొడుకునో ఎవరినో పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చనిపోయిన అతని కొడుకుని పోటీకి పెడితే రేపు గెలిస్తే అతను వెళ్తాడా జిల్లా పరిషత్ సమావేశాలకి? చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, వెళ్తాడా?
సార్.
అంటే ఎల్లనాళ్ళు ఎందుకు పోటీ చేయడం? శాసనసభకి ఎల్లనాళ్ళు పోటీ చేయడం ఎందుకు? జిల్లా పరిషత్ సమావేశానికి ఎల్లనాళ్ళు పోటీ చేయడం ఎందుకు? జడ్పీటీసీగా ప్రజలు అదే కదా డిసైడ్ చేసేది. ఒరి నాయన వీళ్ళని గెలిపించిన సభకి వెళ్ళటం లేదు కాబట్టి వీళ్ళకి ఓట్లు వేయటం ఎందుకు దండగా? పోయినసారే ఓటు దండగా చేసుకున్నాం జగన్మోహన్ రెడ్డికి వేసి, అదే గనక పోయినసారి btech ravi కి వేసి ఉంటే ఈ పార్టీకి బ్రహ్మాండంగా సంవత్సర కాలంగా ఎమ్మెల్యే btech ravi Pulivendula వాయిస్ అసెంబ్లీలో వినిపించేవాడు కదా. ఇవాళ ఎవరిలో జగన్మోహన్ రెడ్డికి ఓటేసినటువంటి ప్రజల్లో ఇవాళ పశ్చాత్తాపం. ఏది ఇతన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకుని మేము మరి అసలు మామూలు ఇది చేయలేదు, పొరపాటు చేయలేదు. ఈ పొరపాటుని సరిదిద్దుకునే అవకాశం జడ్పీటీసీ ఎన్నికల్లో ఇవాళ పులివెందుల ఓటర్లకి లభించిందనమాట.
సార్.
ఇప్పుడు ఈ జడ్పీటీసీ గెలిస్తే ఏం జరుగుతుంది? తెలుగుదేశం btech ravi భార్య ఎవరో కంటెస్ట్ చేసినట్టున్నారు, ఆమె వెనక గెలిచిందనుకో నైతికంగా జగన్మోహన్ రెడ్డి ఓటమి. ఇది ఇవాళ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి అతను రాజీనామా చేయాలి.
మొన్న కూడా మనం చూసాం, ఏది అటు ఆ సిట్ దర్యాప్తు కొలిక్కి వచ్చేసింది మద్యం మాఫియా పైన. మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన వెంటనే ఇక బిగ్ బాస్ అరెస్ట్ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి భయపడి దడిసి అతనేంటి మొత్తం మనం 11 మంది రాజీనామా చేద్దామా అన్నాడు. ఏమండే ఉంచుకున్నది పోద్ది, ఏది ఉన్నది పోద్ది, ఉంచుకున్నది పోద్ది. ఇవాళ మీరు చెడిపోయి మమ్మల్ని జడగొట్టబాకండి, ఏదో దొంగ సంతకాలన్నా పెట్టి రేపు రాబోయే 5 ఏళ్ల తర్వాత మాకేదో పింఛనో బొంచనో వచ్చుద్ది, అది కూడా రాకుండా చేద్దామనా అని ఇవాళ ఆ 10 మంది ఎమ్మెల్యేలు గొడవ చేసేసరికి అది వెనకపోయాడు. ఇప్పుడు మనం అదే అంటోంది, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఎంత మెజార్టీ వచ్చింది, పోనీ ఆ విషయానికి వద్దాం. ఇంతకుముందు మెజార్టీ ఎంత వచ్చింది, ఇప్పుడు మెజార్టీ ఎంత వచ్చింది? ఒకప్పుడు 1,00,000 ఓట్లతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి, 90,000 ఓట్లతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మ విజయమ్మ ఇప్పుడు మరి చావు తప్పి కన్ను లొట్టబోయినట్టుగా 60,000తో బయటపడ్డాడు. అది కూడా ఏది సీఎంగా ఓటు అడిగితే, ముఖ్యమంత్రిగా మళ్ళా నేను ముఖ్యమంత్రి అవుతున్నానని ఓటేస్తే వేసినటువంటి ప్రజలు వాళ్ళు.
సరే.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు అసలు ఫెయిల్యూర్. సంవత్సర కాలంగా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండి చేసిన ఏంటి చెప్పు, ఏం చేశాడు? 5 రోజులు యలహంకలో, 2 రోజులు ఇక్కడ. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎందుకండి చెప్పండి? ఇంకా మీరు హాయిగా యలహంకలోనే ఉండొచ్చు కదా. పులివెందుల్లో ఈ సంవత్సర కాలంలో ఎన్ని రోజులు ఉన్నాడు చెప్పు? ఇప్పుడు పులివెందుల వెళ్ళాడు, గెలిచిన తర్వాత ఇప్పుడు ఎన్నిసార్లు వెళ్ళాడు? సంవత్సర కాలంలో మనం తీసుకుంటే 4-5 సార్లు వెళ్ళాడు. అంటే 2 నెలలు 3 నెలలకు ఒకసారి కూడా అతను పులివెందుల అడుగు పెట్టినాడు.
సరే.
ఒకవేళ వెళ్ళినా కూడా ఏం చేశారు? ఆ పాడ వర్కుల తాలూకు బిల్లులు ఉన్నాయి, కాంట్రాక్టులు. ఆ పాడ బిల్లులు మా ఏంటంటే మిమ్మల్ని నమ్ముకుని పనులు చేశాం, ఆ బిల్లులు పెండింగ్ పడ్డాయి అని చెప్పి వాళ్ళు గొడవ చేస్తే అవినాష్ రెడ్డి ముఖం చూపించాడంట. అవినాష్ రెడ్డి ఏం బీకుతాడు? నువ్వు చెబితేనే ఆ బిల్లులు కాకపోతే అవినాష్ రెడ్డి చెబితే ఇస్తారా? ఆ పడినే ఏంది ఇక్కడ కూడా మమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉండనీరా అని చెప్పి చీదరెచ్చుకున్నాడంట, వెళ్ళిపోయాడంట.
ఓకే.
అంటే పులివెందుల ప్రజలు ఇవాళ btech ravi భార్య కనుక గెలిచిందంటే ఇక ఎందులో అన్నా ఎక్కడన్నా బావి చూసుకుని దుంకాల. జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే మొన్న కూడా అంటున్నాడు, ఏది చంద్రబాబు నాయుడు ఎక్కడన్నా బావి చూసుకుని దుంకు అన్నాడు.
ఓకే.
చంద్రబాబు కాదు బావి చూసుకుని దుంకాల్సింది. ఎవరు దుంకాలి చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్పడం ఎందుకు, నువ్వు చెప్పు. కరెక్ట్ గా బావి మాత్రం రెడీ అయింది కృష్ణ, మంచి బావి మాత్రం రెడీ అయింది.
Okay.
ఏంటా బావి? పులివెందుల జడ్పీటీసీ అనే బావి. ఇక దుంకటానికి మనాటి రెడీగా ఉన్నాడా లేదా?
ఓకే.
ఇప్పుడు
జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గనక ఖచ్చితంగా ఓడిపోతే జగన్మోహన్ రెడ్డికి ఇక అసలు రాష్ట్ర వ్యాప్తంగా అంటే పార్టీకి కూడా ఆ పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది కదా సార్. మరి దాన్ని ఎలా ఫేస్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి?
ఇప్పుడు దాకా నీకేం చెప్పాను? బావి దుంకటం అంటే ఏంటది చెప్పు? ఆత్మహత్యా యత్నం. నీ జర్నలిజం భాషలో చెప్పాలంటే రాసుకుంటావా?
Sir.
Suicidal attempt.
Okay.
ఏది ఇవాళ సూయిసైడల్ అటెంప్ట్ కాదు, సూయిసైడ్, పొలిటికల్ సూయిసైడ్ అనమాట. అది తప్ప ఇంకా అతనికి మార్గాంతరం లేదు. ఎవరికి రాజకీయ ఆత్మహత్య మినహా ఆయనకి మార్గాంతరం లేని పరిస్థితుల్లో.
Okay.
మర్చిపోయా కృష్ణ అసలు విషయం, వాళ్ళ అమ్మ మీద గెలిచాడంట, పండగ కూడా చేసుకున్నారు.
Sir.
ఎన్సిఎల్టి కేసులో విజయమ్మ మీద నేను గెలిచాను, మాదే విజయం, నైతిక విజయం అని వైసీపీ వాళ్ళు అంటుంటే జనం నవ్వుతున్నారు. ఎవరు? ప్రజా కోర్టులో ఓడిపోయావు, చివరికి అమ్మ కోర్టులో కూడా ఓడిపోయావు కదా, మాతృ కోర్టులో పరాజయం. జగన్మోహన్ రెడ్డి ఎలా గెలుస్తాడు? అదేమంటే ఒక యుద్ధ వాతావరణం సృష్టిస్తున్నారు. మొత్తం పులివెందులంతా ఉద్రిక్తత. ఏంటి అసలు పోలీసులు లేకపోతే ఈ వైసీపీ అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి, అబ్బో అసలు సతీష్ రెడ్డి అయితే మామూలు సినిమా కాదయ్యా. సతీష్ రెడ్డి ఇప్పుడు సునీతి వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చింది చూసావా? వాళ్ళ నాన్న పుట్టినరోజు అంటే వివేకానంద రెడ్డి పుట్టినరోజు.
Sir.
ఏది నేను ఇవాళ మా అమ్మ ఏమో వెళ్ళొద్దంటుంది పులివెందుల, నాన్న పుట్టినరోజు, నాన్నకి మరి నేను దండేయటానికన్నా వెళ్ళాలి అంటూ ఏమంది సునీత, అవినాష్ రెడ్డి ఆ రోజు నా పైన ఏమని ఒత్తిడి తెచ్చారు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ ముగ్గురు పేర్లు చెప్పమన్నారు. గుండెపోటు అన్నారు వివేకానంద రెడ్డిది. ఆ తర్వాత హత్య అని తేలినాక నారాసుర రక్త చరిత్ర అని సాక్షిలో రాసుకుంటూ ఏ ముగ్గురు పేర్లు చెప్పమన్నారు? సతీష్ రెడ్డి పేరు కూడా చెప్పమన్నారంట. మరి సతీష్ రెడ్డికి ఆ విషయం తెలుసో లేదో మనకైతే తెలియదు. ఆదినారాయణ రెడ్డి, btech ravi, సతీష్ రెడ్డి కలిసి చంపించారంటే సతీష్ రెడ్డి ఏమో అసలు వంటి నిండా నామాలు పట్టించుకుని ఎట్లా పోలీస్ పోలీస్ అంటూ నిన్న కూడా పోలీసుల మీద ఎగబడుతున్నాడు జగన్ అభ్యర్థిని గెలిపించడం కోసం. సునీత గనక ఆ రోజు సతీష్ రెడ్డి పేరు కూడా చెప్పుంటే
Sir.
ఎక్కడుండేవాడు?
జైల్లో ఉండే.
ఇవాళ సతీష్ రెడ్డి అతనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అబ్బో అసలు ఏది సుమాటో ప్రెసిడెంట్షిప్ తీసుకున్నాడో ఏమో కానీ తనే అధ్యక్షుడైనట్టుగా లోకేష్ బాబుని నీ అంతు తేలుస్తా, నీ కుటుంబం అంతు తేలుస్తా, దేవాంశ్ అంతు తేలుస్తా అంటున్నాడు సతీష్ రెడ్డి అనమాట. ఈ సతీష్ రెడ్డి ఇవాళ ఈ రకంగా శల్య సారథ్యం చేస్తున్నాడేమో నాకైతే అర్థం కావట్లా. అవినాష్ రెడ్డి ఏమో అసలు దీన్ని ప్రెస్టేజియస్ గా తీసుకున్నాడంట. అంబటి రాంబాబు కూడా ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏదో రకంగా జడ్పీటీసీ గెలవాలని డబ్బు వెదజల్లుతున్నారు, అధికార బలం ఉపయోగిస్తున్నాడు, రకరకాలుగా వాడుతున్నారు. ఏం నామినేషన్ ఎనీయకుండా నామినేషన్ పేపర్లు ఎత్తుపోయారా చెప్పు. ఇప్పుడు వీళ్ళ అభ్యర్థిని నామినేషన్ వేయనీయకుండా కాగితాలు ఎత్తుపోయారు కదా పోయినసారి, నీకు గుర్తులేదా?
సార్.
జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఈ రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎలా జరిగాయి?
అరే అతనెవరు, ఆ తురకా కిషోర్ అంట. ఇవాళ అతనికి హైకోర్టు కూడా క్షమించమనో ఏదో, క్షమించడం కాదు, అతను రిలీజ్ చేయమని చెప్పింది. ఒకసారి నువ్వు ఆ వీడియో చూసుకో.
సార్.
లోకల్ బాడీ ఎలక్షన్స్ లో అదే తురకా కిషోర్ ఏం చేశాడు? మళ్ళీ తలకాయలు బద్దలు కొడతా పెద్ద పెద్ద బాదులు తీసుకుని ఏ విధంగా భయభ్రాంతులకు చేశారు. ఆడబిడ్డలు నామినేషన్ వేయటానికి బ్లౌజ్ పీసుల్లో నామినేషన్ పెట్టుకెళ్తే అవి కూడా లాక్కున్నారే. ఇవాళ పరిస్థితి ఉందా అంబటి రాంబాబు? చక్కగా మీరు క్యాన్వాస్ చేసుకుంటున్నారు, మీ అభ్యర్థి నామినేషన్ వేశాడు, గెలిపించుకోండి. అది అంటే జనం ఎటు ఓటేయరు, మనం ఓటమి ఖాయం అని గ్రహించి ఏం చేస్తున్నారు? పోలీసు బలం లేకపోతే అధికార బలం అంటూ ఈ రకంగా ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక మనం ఏం చేయగలం చెప్పు? మనం చేయగలిగింది ఏంటి? పులివెందుల జెడ్పీటీసీ రిప్ ఏమంటారు? వేద ఏదో మెసేజ్లు పెడుతుంటారు మీరందరూ, ఎవరో చచ్చిపోతే ఏం మెసేజ్లు పెడతారు? రిప్. రిప్ అంటే rest in peace.
Okay.
YSR Congress party rest in peace. Peace ఎక్కడుందో లేవు. వైసీపీకి పీస్ ఉంటే రాష్ట్రానికి పీస్ ఉంటుంది.
ఓకే.